Hi friends, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో ఆరోగ్యకరమైన రాగి సంకటిని పర్ఫెక్ట్గా పక్కా కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను చేసి చూపించబోతున్నాను. పూర్వం మన పెద్దవాళ్ళు రాగి సంకటిని తరచుగా తీసుకుంటూ ఉండేవారండి. రోజు డైట్లో ఇది యాడ్ చేసుకోవడం వల్ల ఎముకల బలాన్ని అలాగే నడుం బలాన్ని పెంచుతుంది. శరీర దృఢత్వాన్ని పెంచే రాగుల్ని తప్పనిసరిగా డైట్లో తీసుకోవాలండి. రాగుల్ని ఏదో ఒక రూపంలో తీసుకోవడం వల్ల మనకి ప్రతిరోజు కావాల్సిన పోషకాలు ఖచ్చితంగా అందుతాయి. అయితే ఈ రాగి సంకటిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాస్తో రైస్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ రైస్ని చక్కగా మూడుసార్లు వాష్ చేసేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న ఈ రైస్లో మునిగే వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రైస్ని ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెను పెట్టుకోవాలి. మందపాటి వెడల్పాటి గిన్నెను పెట్టుకుంటే మన రాగి సంగటి తయారు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. లేదంటే మీరు రెగ్యులర్గా అన్నం వండుకునే గిన్నె కానీ లేదా కుక్కర్ని కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఐదు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఒక గ్లాస్ రైస్కి ఐదు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని బాగా తెరలు కాగే వరకు మరిగించుకోవాలి. ఇందులోనే మీరు కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ని అయితే చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే వాటర్ చక్కగా మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులో నేను ముందుగా నానబెట్టి ఉంచుకున్న రైస్ని యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ని అంతా తీసేసి రైస్ మాత్రం యాడ్ చేసుకోవాలి. అంటే ముందు మనం అన్నం వండుకోవాలన్నమాట. అందుకోసమని ఇలాగా మరుగుతున్న వాటర్లో రైస్ని వేసుకొని చక్కగా మెత్తగా ఉడికించుకోవాలి. నేనైతే ఉప్పుని యాడ్ చేసుకోలేదండి. మనం తయారు చేసుకునే సైడ్ డిష్ అంటే పులుసు లాంటిది ఏదైనా పెట్టుకుంటాం కదా, అందులో ఉప్పు ఉంటుంది కాబట్టి నేను ఉప్పు యాడ్ చేసుకోవట్లేదు. మీకు ఇష్టమైతే ఉప్పుని యాడ్ చేసుకోండి. ఈ స్టేజ్లో మనం రెగ్యులర్గా అన్నం వండుకోవడానికి రైస్ని ఎలాగైతే ఉడికించుకుంటామో అదేవిధంగా ఉడికించుకోవాలి. ఇక్కడ నేను అన్నం తొందరగా ఉడకడానికని గిన్నె పైన మూత పెట్టుకుంటున్నానండి. చిన్న గ్యాప్ ఇచ్చి పెట్టుకున్నామంటే పొంగిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా పెట్టుకుంటే రైస్ అనేది కొంచెం తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. మూత తీసేసుకొని ఇప్పుడు రైస్ ఉడికిందో చెక్ చేద్దాం. రైస్ చక్కగా ఉడికిపోయిందండి. మనం వండుకునే అన్నం కంటే కూడా కొంచెం మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. చూపిస్తాను చూడండి. మనం చేతితో నలిపితే చక్కగా రైస్ అనేది నలిగిపోవాలన్నమాట. ఇలాగ చక్కగా ఉడికించుకోవాలి. పలుకు లేకుండా చక్కగా ఉడికించుకుంటే మనం రాగి సంగటి తయారు చేసుకునేటప్పుడు చాలా సాఫ్ట్గా బ్లెండ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు రైస్ ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వరకు రాగి పిండిని తీసుకుంటున్నానండి. ఇది పర్ఫెక్ట్ క్వాంటిటీ అన్నమాట. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల రాగి పిండిని తీసుకుంటే రాగి సంగటి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. రాగి పిండిని రైస్ పైన ఇలా లేయర్లా వేసుకోవాలి, గరిటతో కలుపుకోకూడదు. ఇలా లేయర్లాగా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా చక్కలాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని ఉడికించుకోవాలి. ఇలాగే మూత పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాల పాటు ఇలాగే ఉడికించుకోవాలన్నమాట. మనం అన్నం వార్చలేదు కాబట్టి గంజి ఉంటుంది కాబట్టి ఆ గంజితోనే చక్కగా ఈ రాగి పిండి ఉడికిపోతుంది. ఒక పది నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. చూసారా, కింద ఉన్న గంజి అంతా పైకి తేలింది.
పిండి కూడా చక్కగా ఉడికింది. ఇప్పుడైతే మనం చక్కగా తెడ్డు కానీ లేదంటే ఇలాగా చెక్క గరిటెను కానీ తీసుకోవాలి. స్టీల్ గరిటతో కంటే కూడా ఇలాగా మనం అట్ల కర్ర ఉంటుంది కదండి, ఆ కర్రతో కూడా తిప్పుకోవచ్చు. అదైతే ఈజీగా ఉంటుందన్నమాట. లేదంటే ఇలా చెక్క గరిటెలు లాంటివి ఉంటాయి కదా, స్ట్రాంగ్గా ఉన్న గరిటతో మనం ఇలా చక్కగా కలిపేసుకోవాలి. పిండి అంతా కూడా రైస్లో చక్కగా కలిసేలా కలుపుకోవాలన్నమాట. ఇలాగా చక్కగా కలుపుకుంటే మనకి పిండి కూడా ఉడికిపోతుందన్నమాట. ఎక్కడ ఉండలు కట్టకుండా చక్కగా ఇలా కలుపుకోవాలి. మీకు వాటర్ అవసరమైతే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చండి. నేను తీసుకున్న వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. మీకు సరిపోదు అనిపిస్తే మీ రైస్ తగ్గట్టుగా మీరు వాటర్ని తీసుకోండి. అంటే ఒక గ్లాస్ రైస్కి ఐదు నుంచి ఆరు గ్లాసుల వరకు వాటర్ని తీసుకుంటే సరిపోతుందండి. నేను తీసుకున్న వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ముద్ద చక్కగా రెడీ అయింది. రైస్ కూడా పిండిలో చక్కగా బ్లెండ్ అయిపోయింది. పిండి కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మీకు కావాలనుకుంటే కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. రాగి సంకటిని తయారు చేసుకునేటప్పుడు వాటర్ అనేది పర్ఫెక్ట్గా వేసుకోవాలండి. తక్కువైతే అడుగు పడుతుంది, ఎక్కువైతే కొంచెం ముద్ద అనేది కరెక్ట్గా రాదనమాట, జారుడుగా ఉంటుంది, ముద్ద సరిగా రాదు. అందుకనే పర్ఫెక్ట్గా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను వేసుకున్న వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. రాగి సంగటి రెడీ అయిపోయిందండి. ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసుకుంటే చక్కగా మగ్గుతుంది. అలాగే ఆవిరంతా కూడా తగ్గుతుందనమాట. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను, ఆవిరంతా తగ్గిపోయిందండి. ఇప్పుడు వేడి మీద ఉండంగానే ఉండలు చుట్టుకోవాలి. రాగి సంగటి ముద్దలను తయారు చేసుకోవడానికని ఒక ప్లేట్ని తీసుకొని నెయ్యిని రాసుకోవాలి. అంటే ప్లేట్ కంటుకోకుండా ఉండటానికని నెయ్యిని తీసుకుంటున్నాను. నెయ్యిని వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది కదా. నెయ్యికి బదులు మీరు నువ్వుల నూనె కూడా తీసుకోవచ్చు. ఇప్పుడైతే నెయ్యిని అంతని కూడా స్ప్రెడ్ చేసుకున్నాను. ఎంత ముద్ద మనం తయారు చేసుకున్నామో అంతవరకు స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రాగి సంగటిని తీసుకొని ఇలాగా చేతిని తడుపుకుంటూ మనం ఉండలు చుట్టుకోవాలండి. వేడి మీద ఉండేటప్పుడు మాత్రమే ఉండలు కట్టుకోవడం అవుతుంది. వెంటనే ఉండలు చుట్టుకోవాలన్నమాట. చేతిని కొంచెం నెయ్యి కానీ లేదంటే నీళ్ళు తడి చేసుకుంటూ ఇలాగా ఉండల్లా చుట్టుకోవాలి. నేను ఇక్కడ కొంచెం నీళ్ళు తడి చేసుకున్నాను. ఇలాగ రౌండ్గా మనకు నచ్చిన సైజులో ఉండలు చుట్టుకోవాలి. రాగి సంగటిని ఇలా రౌండ్గా ఉండలు చుట్టుకోవడం వల్ల తొందరగా ఆరిపోకుండా ఉంటుందండి, లేదంటే ఆరిపోయి ఎండిపోయినట్టుగా అయిపోతుంది. అందుకనే మనకు డ్రై అవ్వకుండా ఉండటానికని ఇలా ఉండలు చుట్టుకొని పెట్టుకున్నామంటే తినేటప్పుడు బాగుంటుందన్నమాట. రాగి సంగటిని ఇలా రౌండ్ బాల్లా చేసుకోవడానికి కానీ చెక్కలు దొరుకుతాయండి. రాగి సంగటి చెక్కలు రెగ్యులర్గా తయారు చేసుకున్న వాళ్ళకే తెలుస్తుంది, అవి మార్కెట్లో దొరుకుతాయి. లేదంటే కూడా ఇలా ప్లేట్ మీద మనం ఇలాగా నెయ్యిని రాసుకొని ఉండలా తయారు చేసుకోవచ్చు. ఇది చూసారా, రాగి సంగటి ముద్ద రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ రాగి సంగటితో పాటు వెజిటేబుల్స్తో చేసిన పులుసు కానీ లేదంటే నాన్ వెజ్ పులుసు కానీ ఏదైనా కూడా చాలా బాగుంటుందండి. నాటుకోడి పులుసు అయితే చాలా చాలా బాగుంటుంది. దీంతో ఏ కాంబినేషన్ అయినా కూడా చాలా బాగుంటుంది. కొంచెం కారంగా పుల్లగా తయారు చేసిన పులుసుతో కనుక ఈ రాగి సంగటిని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. చేపల పులుసు అయితే ఇంకా బాగుంటుందండి. రాగి సంగటికి మంచి కాంబినేషన్ వచ్చి నాటుకోడి పులుసు లేదంటే చేపల పులుసు అండి. ఎండుమిర్చి చింతపండుతో తయారు చేసిన పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. పల్లీల పచ్చడితో కూడా చాలా బాగుంటుంది.
రాగి సంకటితో పాటు ఏ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. రాగి సంగటిని రెగ్యులర్గా తయారు చేసుకున్న వాళ్ళకైతే ఈ కాంబినేషన్స్ చాలా బాగా తెలుస్తాయండి. కొత్తగా తయారు చేసిన లేదంటే ఫస్ట్ టైం తయారు చేసుకున్న వాళ్ళకైతే ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. హెల్దీ రెసిపీ అనమాట. నేను తయారు చేసిన రాగి సంగటి మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.